ఎవరికి వారు తమకు నచ్చిన వ్యక్తికి ఓటు వేశారు. ఆ ప్రక్రియ దాదాపుగా ముగిసింది. గెలిచిన వారు పాలన చేస్తారు, ఓడిన వారు మరో అవకాశం కోసం ఎదురు చూస్తారు. ఓటు వేయలేదని కక్షపూరిత చర్యలు దిగితే కఠిన చర్యలు తప్పవని పరవాడ డీఎస్పీ సత్యనారాయణ హెచ్చరించారు. ఆయన అచ్యుతాపురం మండలంలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల పరిధిలో అవగాహన ర్యాలీ అనడం కంటే హెచ్చరిక ర్యాలీ నిర్వహించారు. జూన్ 4న ఫలితాలు వస్తాయి. గెలిచిన వారు ఆర్భాటంగా వేడుకలు చేయకండి, ఓడిన వారు దాడులకు తెగబడకండి, అంతా సంయమనం పాటించాలని ఆయన తెలిపారు. ముఖ్యమైన నాయకులందరిపై బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి. ఎక్కడ గొడవ చోటు చేసుకున్నా అక్కడ నాయకులను అదుపులో తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. 44 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎలాంటి అనుమతులు లేకుండా సభలు సమావేశాలు నిర్వహించడం నిషేధం అని చెప్పారు. కార్యక్రమంలో సిఐ బుచ్చిరాజు సిబ్బంది పాల్గొన్నారు. డీఎస్పీ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మనం ఇటీవల జరిగినటువంటి ఈ జనరల్ ఎలక్షన్లు మన పరవాడ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పెందుర్తి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా యలమంచిలి కాన్స్టిట్యున్సీలో కూడా ఒకటి రెండు సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు తప్ప మొత్తం మీద బై అండ్ లార్జ్ ఎలక్షన్స్ అంతా పీస్ఫుల్గా జరిగిందండి. దానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రజలందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. అయితే ఇటీవల మనం సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ చూస్తున్నాము, రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి సంఘటనల దృష్ట్యా మా పై అధికారుల ఆదేశాల ప్రకారము ఎస్పీ మురళీకృష్ణ గారు, అదేవిధంగా మన వైజాగ్ రేంజ్ డిఐజీ గారు విశాల్ గున్ని గారి ఆదేశాల ప్రకారము కొన్ని సమస్యాత్మక గ్రామాలను ఐడెంటిఫై చేసి అక్కడ అవేర్నెస్ మీటింగులు, వాళ్ళు ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మన ప్రాంతంలో జరగకుండా ఉండటం కోసం ముందస్తు చర్యగా కొన్ని పెట్రోలింగ్ తిరగటము, అదేవిధంగా పికెట్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు ఒక విధమైనటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పారు. దానిలో భాగంగా ఈవేళ దిబ్బపాలెంలో సిఐ గారు నేను కూడా మీటింగు పెట్టి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండి ఏ విధమైనటువంటి గొడవలకి కొట్లాటలకి వెళ్ళొద్దని చెప్పి వాళ్ళకి సూచనలు చేయటం జరిగింది. రిజల్ట్ వచ్చే వరకు కూడా సంయమనం పాటించుకుని ఐకమత్యంగా ఉండి ఎవరు గొడవలకు వెళ్ళొద్దని కోరుతున్నాము. ఈ సందర్భంగా ఏదైనా సభలు కానీ, సమావేశాలు కానీ, ఊరేగింపులు కానీ, ఉత్సవాలు కానీ ఇట్లాంటివి పర్మిషన్ లేకుండా చేయటానికి వీల్లేదు. అదేవిధంగా స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఎక్కడా కూడా మా డివిజన్లో పర్మిషన్లు లేవండి. అలాగని దైవ కార్యక్రమాలు వాళ్ళు రొటీన్ ప్రకారం చేసుకునే పూజా కార్యక్రమాలకి పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా అభ్యంతరం తెలపదు. వారి వారి దైవ కార్యక్రమాలు ప్రశాంతంగా చేసుకోవచ్చు. కానీ స్టేజ్ ప్రోగ్రాంలు, రికార్డింగ్ డ్యాన్సులు, లేదంటే అశ్లీల నృత్య ప్రదర్శనలు ఇట్లాంటివి ఎక్కడా కూడా అనుమతించము. అదేవిధంగా లిమిట్స్లో ఎక్కడా కూడా లూజు పెట్రోల్ పైన కూడా నిఘా పెట్టడం జరిగింది. పెట్రోల్ బంక్ ఓనర్లందరికీ కూడా నోటీసులు సర్వ్ చేశాము. ఈ బయట ప్రాంతం వాళ్ళు ఎవరూ కూడా మన ప్రాంతంలోకి వచ్చి ఇక్కడ అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం కోసం అన్ని లాడ్జెస్లు చెక్ చేశాము. కళ్యాణ మండపాల్లో కూడా బయట వ్యక్తులు ఎవరన్నా ఉన్నారేమో అని అది కూడా వాచ్ పెట్టాము. కొన్ని చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఎవరన్నా ఇక్కడ కొత్త వ్యక్తులు వచ్చి ఏదైనా కావాలని గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే మీ దృష్టికి వస్తే పోలీస్ దృష్టికి తీసుకురావాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ లేకుండా విజయోత్సవాలు కూడా నిర్వహించడానికి వీల్లేదండి, ముందస్తు పర్మిషన్ లేకుండా. కాబట్టి అందరూ కూడా సమయం పాటించి ఏ విధమైనటువంటి గొడవలకి వెళ్లకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి శాంతి భద్రతలు కాపాడతారని మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.